ఆ పరిస్థితి సమయం కోసం అశ్వత్థామ హత కుంజరహ నరో కుంజరహ అన్నాడు ధర్మరాజు. అంటే ఏనుగు చచ్చిపోతే మనిషి అశ్వత్థామ చనిపోయాడని ద్రోణుడు బాణం విడిచిపెట్టేయాలని అన్నాడు. రాజకీయంలో ఇది చెయ్యొచ్చు. ఆ సందర్భానికి ధర్మరాజు అబద్ధం ఆడవలసి వచ్చింది. ఆ సందర్భానికి నాలాంటి సామాన్యుడు కూడా
మమ్మల్ని జోకలు చేశారు.
జోకరే. రాజకీయం రాజకీయం
రాజకీయం అంటే అబద్ధం.
అబద్ధం అని కాదు, రాజకీయం అదే. దానికి అబద్ధం అను, నిజాయితీ అను. నిజాయితీ అనే పదం రాజకీయ డిక్షనరీలో ఉండదే. రాజకీయం అనే డిక్షనరీ తీయండి, నిజాయితీ పదం ఉంటుంది, చూపించండి నాకు.
సార్, మీరు ఒక రాజకీయ నేతగా ఎన్నో వివాదాలను పరిష్కరించారు. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్ ఏం చెప్తున్నారు?
ఏం లేదు, లేదు, నో నో నో, ఇంకే పరిష్కారం లేదు.
ఏం ఏం చెప్తారు
ఆల్రెడీ నేను నిర్ణయానికి వచ్చాను, డివోర్స్.
సార్, డివోర్స్ అంటున్నారు.
ఆవిడ?
ఒకవేళ ఆమె కూడా డివోర్స్ ఇస్తే మీ ఇద్దరైనా వివాహం చేసుకునే అవకాశం ఉందా?
లేదు, తెలియదు, చెప్పలేము, కాలం నిర్ణయిస్తుంది.
సార్, అడల్టరీ అని మీరు అంటున్నారు.
ఆ, మీ ఇద్దరు.
మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు. రాత్రి పగలు కూడా ఊర్ల పేరిట ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
That means adultery, that means adultery. అదే అందుకే
ఇప్పుడు ఎంత ఎంత చేస్తే ఏ ఏ భార్య సహిస్తుంది సార్? రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని గుడులకి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హ్యూమిలియేట్ అవుతుంది కదా, ఆవిడ వ్యతిరేకించ
సార్ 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 నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాల ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్.
తప్పు చేస్తే
మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థల్లో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాలి, నేను జోదవాడను. అలాని వ్యసనం నాకు నాకు లేవు, మత్తు పనులు తా ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని.
ఒక మాధురి వ్యసనం ఉంది, ఒక మాధురి దీనిలో పడిపోయారు మీరు
అంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాల వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
సార్. ఆవిడ మత్తులో పడిపోయారు, అందుకని కుటుంబాన్ని వదిలేశారు.
నేనేం చిన్నపిల్లని కాదండి. My age is fifty eight. Fifty ఎయిట్లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో ఇది అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాంగ్.
నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు pawan kalyan కి ఇలాంటి విమర్శలు చేసే duvvada srinivas ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మరి ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏం చేశాడు అంటే నా జీవితంలో నేను ఇలాంటి ఎదురయ్యే మరి ఏం చేస్తాను? pawan kalyan చేస్తుంది మరి రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను.
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను? నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
pawan kalyan దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, pawan kalyan గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకని నేను వివాహం చేసుకోలే.